సాయిబాబా పాట. అభిషేకము చేదమురారండి, శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేదమురారండి. అభిషేకము చేదమురారండి, శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. పవిత్రమైన గంగా జలముతో, పవిత్రమైన ఆవు పాలతో, పవిత్రమైన గంగా జలముతో, పవిత్రమైన ఆవు పాలతో, పవిత్రమైన ఆవు పెరుగుతో మధుర మధురతర మంగళమూర్తికి అభిషేకము చేదమురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. పవిత్రమైన ఆవు నెయ్యితో, పవిత్రమైన పట్టు తేనెతో, పవిత్రమైన ఆవు నెయ్యితో, పవిత్రమైన పట్టు తేనెతో, పవిత్రమైన కొబ్బరి నీళ్లతో మృదుల మృదులతర మోహనమూర్తికి అభిషేకము చేదమురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. పవిత్రమైన అరటి పండ్లతో, పవిత్రమైన చెరకు రసముతో, పవిత్రమైన అరటి పండ్లతో, పవిత్రమైన చెరకు రసముతో, పవిత్రమైన ఫలరసములతో సురుచిర సుందర చిన్మయమూర్తికి అభిషేకము చేదమురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. పవిత్రమైన మంచి గంధముతో, పవిత్రమైన విభూతితో, పవిత్రమైన మంచి గంధముతో, పవిత్రమైన విభూతితో, పవిత్రమైన పన్నీటితో ధర్మమూర్తి శ్రీ ద్వారకామాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. భక్తి శ్రద్ధలతో నామము పలుకుచూ, తన్మయత్వముతో జై జై అనుచూ, భక్తి శ్రద్ధలతో నామము పలుకుచూ తన్మయత్వముతో జై జై అనుచు అందరికీ అవకాశమిచ్చుచు దాసకోటి హృత్కమల నివాసికి అభిషేకము చేదమురారండి. శ్రీ షిరిడీ సాయికి అభిషేకము చేదమురారండి. శ్రీ సద్గురు సాయికి అభిషేకము చేదమురారండి. అభిషేకము అభిషేకము ఇది పంచామృత అభిషేకం. అభిషేకం అభిషేకం ఇది ఏ మానస అభిషేకం.